అనేటువంటిది ఏదైతున్నదో ఆమె నిరంతరం కూడా భర్తనే మనసు లోపల ధ్యానించుకుంటూ భర్త యొక్క నడవడి ఏ విధంగా ఉండేటువంటి అవుతుందో ఆ నడవడికి అనుగుణంగా తాను ఉండేటువంటి అవుతున్నది. అతని యొక్క పూజ అనుష్ఠానాలు కానీ తపస్సు మూలాలు కానీ ఇవన్నిటికీ కూడా ఎప్పుడు ఏది అవసరం పడుతుందో అవన్నీ కూడా ఆయన రాకముందే అన్నీ సరిదిద్ది వచ్చే వరకు పూజా సామాగ్రి కానీ ఓ పూజ అయ్యే వరకు నైవేద్యం తయారు చేయడం కానీ ఇవన్నీ కూడా క్రమ పద్ధతి లోపల సమయానుకూలంగా అన్నీ కూడా అతను చెప్పే అవసరం లేకుండా తాను చూసుకునేటువంటి పనులు చేసేటువంటిది. కాబట్టి ఆమెకు అంటే అదే ఇప్పుడు ఎట్లయితే మగవాడు పూజకు ఏ విధంగా అంకితం అయిపోతాడో అదేవిధంగా అనసూయ కూడా ఆ పూజకు భర్త యొక్క సేవ అనేటువంటి పూజకు అంకితం అయిపోయింది. కాబట్టి ఇక వేరే పూజ ఆమె ప్రత్యేకంగా అవసరం లేదు. ఇక తర్వాత సమయం దొరికితే చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ప్రధానం ఏదైతున్నదో పతి సేవ అనేటువంటిది అది ముఖ్యమైనటువంటి అవుతుంది. అయితే ఈ విధంగా ఆ భర్త అంటే పతివ్రత అనేటువంటి యొక్క పేరు ఏదైతున్నదో వృద్ధి పొందేటువంటిది అవుతున్నది. వృద్ధి పొందేటువంటి తర్వాత దానివల్ల కీర్తి కూడా అందరు ప్రతి వాళ్ళు లోపల ఆమె ఏమిటి భర్త ఏం చెప్పిండు, భర్త చెప్పిన మాట వేదం, ఏది ఏమంటే అది చేయాలి. అందుకొరకు ఆమె భర్త చెప్పిన ఏం చెప్పిండంటే వచ్చిన మన భోజనం చేసే ముందు ఎందుకు కూర్చుండు ఇట్లా ఇట్లా ముందరికి రా, ఇట్లా కూర్చుండు ఇట్లా.
రైట్, తాత లైవ్ వస్తుంది.
ఫేస్బుక్ ఎట్లా పెట్టినామో ఫేస్బుక్కా?
అందుకొరకు భర్త ఏది చెప్పిండో అది. అంటే భర్త ఏం చెప్పిండంటే నువ్వు నాకు ఎన్ని సేవలు
మీ మామ ఛానల్.
ఆహా.
చేసినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటిది ఏమిటంటే మన ఇంటికి భోజనాల సమయానికి అతిథులు అభ్యాగతులు ఎవరు వచ్చినప్పటికీ కూడా వాళ్లకు భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. వాళ్ళు తృప్తి పడితే సకల దేవతలు తృప్తి పడ్డట్టు. సకల దేవతలు తృప్తిపరచాలంటే సాధ్యం ఆ మనిషికి. అందుకు ఒక అతిథి అభ్యాగతికి పెడితే ఉపాయం చెప్పిండు కాబట్టి ఇది సాధ్యం కాదు కాబట్టి ఇదన్నా సాధ్యం అవుతుందా లేదా అని అడిగి ఒక్కడికైనా కానీ బయట వాడికి భోజనం పెట్టిన లేకుంటే మీరు మీకే అబ్బా వీడెందుకు వచ్చారు తిట్టి పడేస్తారా అని. అందుకొరకు ఇదన్నా సాధ్యం అవుతుందా లేదా అని చెప్పేసి ఆ విధంగా ఆ పుణ్యము అందరికి పెట్టిన పుణ్యము దొరకాలంటే మీకు అవకాశం ఇస్తున్నా, అది కూడా చేత అంటే మీ కర్మ అన్నాడు. అందుకొరకు
నేను చేస్తాను.
తర్వాత ఇంకేమి ఇప్పుడు అనుకోకుండా ఎవరైనా వస్తే అన్నం పెడతాం, ఎవడు రాడనుకో, రాకపోతే అప్పుడు ఎట్లా అంటే అది రాకుంటే అప్పుడు వంట అయిన తర్వాత బయట పోయి నిలబడాలి. నిలబడితే ఎవడైనా పోతే పోయేవాడిని గరీబోడు ఎవడన్నా కానీ ఆకలి ఉన్నదని చెప్పేస్తే వాడికి వచ్చి జూలైలో వాడికన్నా వేయాలి, అన్నం వేసి ముందు వాడికి ఇచ్చేసి తర్వాత వచ్చి వచ్చేయాలి. ఈ విధంగా ముందు పరాయి వాళ్ళకు అయిన తర్వాతనే నైవేద్యం భగవంతుడు పెట్టినట్టు ఆ విధంగా వాళ్ళకి ఇచ్చేసాను.
గాడులు ఏమన్నా ఉన్నారా? ఆ గిన్నెల పెద్ద ఏం లేదు, ఖాళీ.
అయితే ఈ విధంగా
నీళ్ళున్నాయి.
తన యొక్క శక్తితోటి ఎంతోమందికి కూడా లాభాలు చేసేటువంటిది అవుతున్నది. విశ్వసృష్టిలో ఋషులు అందరికీ కూడా కరువు కాటకాలు వచ్చినప్పటికీ కూడా తినడానికి భూమి తిండి లేకుంటే ఆమె స్వయంగా సృష్టి చేసైనా కానీ వాళ్ళ ఋషుములకు కందమూల ఫలాలు సృష్టించేటువంటి అయింది. ఈ విధంగా ఎంతోమందికి ఉపకారాలు చేసేటువంటిది కాబట్టి ఆ పుణ్యానికి ఈ పుణ్యం కూడా జోడై శక్తి పెరిగేటువంటిది అవుతున్నది. ఈ విధంగా శక్తి పెరిగిన తర్వాత ఆమె ఏ మాట అంటే ఆ మాట ఏ మొదలు అవుతున్నది. అందుకొరకు ఏ సమయంలో ఏ మాట అంటుందో అని ఎదురు వచ్చే వాళ్ళకు కూడా భయం అయిపోతున్నది. ఎందుకంటే మనసు బాధ పెడితే మనసు ఎవరి ఎవరి మనసు బాధ పెట్టినా అని వాడి మనసు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటుంది. అది ఎంత అనుకుంటాడో అది అన్నవాడికి తగులుతుంది. ఇక అన్నవాడికి తగులగాలంటే ఆ భయంకు అన్ననే అన్నాడు వాడి దగ్గరికి పోడు ఇక. అందరికీ అటువంటి భూదేవి అయినా కానీ అనసూయమాత అడుగు అడుగు వేసుకుంటూ పోతే దానికి ఇక పాదాలకి ఎక్కడ నొప్పి అవుతుందో అని చెప్పేసి ఎక్కడ పాదం పెడితే అక్కడ మృదువుగా అవ్వడం మొదలుపెట్టింది భూమి. ఆమె శాపం మనకు తగలొద్దు అని చెప్పి ఈ విధంగా రకరకాల మంది దేవతలు కూడా వాళ్ళు కూడా భయపడేటువంటి వాళ్ళు అవుతున్నారు. అందు అందుకొరకు చంద్రుడైనా సూర్యుడైనా ఎక్కువ వేడి అయినా కానీ ఆమె బాధతో అనుకుంటే మళ్ళీ మాకే వచ్చేటువంటిది. వెన్నెల ఎక్కువ శీతలమైనా కానీ మాకే విధంగా వాయుదేవుడు ఇవన్నీ పంచభూతాలు కూడా భయపడేటువంటివి అవుతున్నాయి. అనే వరకు అప్పుడు దేవతలందరూ భయపడి ఇట్లా భయప భయపడి భయపడి బతికి నేను బతకాలి, దీనికి ఒక మార్గం విరుగుడు కనుక్కోవాలని చెప్పేసి అప్పుడు అందరూ కూడా ముగ్గురు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి పోయాం. మరి ఇట్లనే పెరిగిపోతే ఈ ఈ అంతం అనేటువంటిది లేదు, సృష్టి కూడా విఘాతం కలిగే అపాయం వచ్చేటువంటిది ఉంది. కాబట్టి దీనికి ఉపాయం చేయండి అంటే అప్పుడు బ్రహ్మదేవుడు అందరూ విష్ణు విష్ణుమూర్తి విష్ణు ముగ్గురు కలిసి ఉపాయం చేసింది. అంటే ఏమి ఆమె శక్తి కావాలంటే ఇదంతా కూడా ఏమి పాతివ్రత శక్తితోటే ఇంత శక్తి ఆమెకు వచ్చింది. అంటే బ బయటి వారికి ఉపకారం చేసుడు, బయటి వారికి అన్నం పెట్టుడు, తర్వాత భర్తకు సేవలు చేసుడు, ఇవన్నీ కూడా లీనమై అందులోనే పన్నా లేచినా కానీ అదే ఉలికిపాటు పడుకుంటూ ఉండి పడేటువంటి మనసు తయారైన తర్వాత ఇక అప్పుడు వాళ్ళకు ఇంతగానో భక్తిని విరగొట్టాలంటే అంత పదునైనటువంటి అస్త్రం కావాలి దానికి. అందుకే అందరూ ఆలోచన చేసి వాళ్ళు కూడా భార్యలతో ఆలోచించారు. ఎందుకంటే ఆడవాళ్ళది కానీ కాబట్టి ఆడవాళ్ళకి ఉపాయాలు దోస్తాయని చెప్పేసి భార్యలతోటి విచారణ చేసింది. ఈ విధంగా భార్యలు విచారణ చేస్తే వాళ్ళందరూ అవును దేవతలందరూ భయపడి చెప్తే మనకు కూడా వెసురు రావచ్చు మన లోకం కూడా. అందుకే అది చేస్తుందో చేయదో కానీ అనవసరంగా భయపడి వీళ్ళు అనేక రకాలుగా ఊహించుకుంటూ అనర్థాలు దారి. అందుకొరకు ఎవరైనా కానీ మనసులో మంచి ఆలోచన చేయాలి, అనర్థాల ఆలోచన చేయవద్దు. కానీ మనిషికి చెడు ఆలోచనలు తిరుగుతుంటాయి, మంచి ఉన్నాయి కూడా ఎగిరిపోతాయి చెడు ఆలోచన. అందుకొరకే ఈ విధంగా చెడు ఆలోచనలతో నిండిపోయేటువంటి వాళ్లకు చెడు కనబడుతుంది అన్నట్టుగా. సరే, మరి దీనికి ఏమిటంటే ఆమె పాతి ఎక్కడి నుంచి శక్తి వచ్చిందో ఆ శక్తిని భంగం చేసే ఉపాయం చేయాలి. ఆ శక్తి భంగం చేయాలంటే పాతివ్రత శక్తి నుంచి, పాతివ్రత్య పద్ధతి నుంచి శక్తి వచ్చింది కాబట్టి ఆ పాతివ్రత శక్తిని నిర్మూలన చేసేస్తే మళ్ళా కో కోలుకోలేకుండా ఇక మళ్ళీ.